ఏఎస్ పేట మాజీ సర్పంచ్ సందాని భాష ఆధ్వర్యంలో రెండు వందల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. ఇటీవల తెలుగుదేశం పార్టీ ప్యాకేజీ ఇచ్చి కొద్ది మందిని తమ పార్టీలోకి తీసుకున్నట్లు ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి ఆరోపించిన విషయం తెలిసిందే. దీంతో ఎంతో బలంగా ఉన్న మాజీ సర్పంచ్ వర్గాన్ని మొత్తం విక్రమ్ రెడ్డి తమ పార్టీలకు ఆహ్వానించారు. దీంతో ఏఎస్ పేటలో దెబ్బకు దెబ్బ తీసినట్లయింది. ఏదేమైనా ఆత్మకూరు నియోజకవర్గంలో పార్టీలు మారే నైజం ఇటీవల ఊపందుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి ప్యాకేజీలతోటి నాయకులను కొంటున్నారు గానీ ఓటర్లనేమీ చేయలేరన్నారు. ప్యాకేజీలను ప్యాకేజీలకు అమ్ముడుపోయే నాయకులకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారన్నారు. ఎవరెన్ని ఎత్తులు పై ఎత్తులు వేసినా ఆత్మకూరు నియోజకవర్గంలో నలభై వేల మెజారిటీతో తాను గెలవటం తథ్యమని మేకపాటి విక్రమ్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు.